ముఖ్యంగా ఉత్తర భారతదేశం లాంటి కాంటెక్స్ ఉత్తర భారతదేశం లాంటి సందర్భాల్లో పని చేయడమే శ్రేయస్కరం పని చేసేటప్పుడు నా నాకు పది మందితో కలవటానికి ఒక అవకాశం దొరుకుతుంది పది మందితో ప్రభు గురించి మాట్లాడటానికి నాకు ఒక అవకాశం దొరుకుతుంది నేను సంచేసుకుని నేను పాస్టర్ని నేను చెప్తాను నువ్వు రా అంటే నీకు ఎవరో డబ్బులు ఇస్తున్నారు కాబట్టి నువ్వు మాట్లాడుతున్నావు అని నా చేయి కూడా గలపరు దాని బదులు నేను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా వెళితే నేను ఉన్నతమైన స్థితిలో ఉన్న వాళ్ళతో కూడా ప్రభు గురించి మాట్లాడే అవకాశం నాకు దొరికింది నేను ఒక బిజినెస్ మ్యాన్గా వెళ్ళినప్పుడు పెద్ద పెద్ద కంపెనీలలోకి నన్ను ఆహ్వానించుకుని డబ్బులు ఇచ్చి మరీ నా దగ్గర ప్రభు గురించి చెప్పించుకున్నారు నేను ఉదాహరణ చెప్తున్నాను అందరూ అలా చేయమని కాదు రెండు మోడల్స్ ఉన్నాయి అంటే ప్రభు పనిని సంఘము డబ్బులు ఇస్తే చేసిన వాళ్ళు ఉన్నారు ప్రభు పనిని ప్రభువు తమ బిజినెస్ ద్వారా తమ వృత్తి ద్వారా డబ్బులు ఇస్తే కూడా చేశారు సంఘంలోనూ మనకు ఆర్థిక వనరులు ఇచ్చేది ప్రభువే మన పనిలోనూ మనకు ఆర్థిక వనరులు ఇచ్చేది ప్రభువే అది పరిశుద్ధమైన డబ్బు ఇది పాపమైన డబ్బు కాదు రెండు చోట్ల వనరులు ప్రభువు నుంచే వస్తున్నాయి ఇక్కడ పని చేసినా అక్కడ పని చేసినా నూటికి నూరు శాతం ఇచ్చి పనిచేయాలి దాన్నే ప్రభు ఆరాధనగా స్వీకరిస్తాడు అందుకనే పౌలేమంటాడు అంటే మీరు ఏం చేసినా తినినను త్రాగినను ఎవరి కోసం చేసినట్లు చేయాలి చెప్పండి ఏంటి చెప్పరే మన ప్రభు కోసం చేసినట్లే చేయాలి అంటే రేపు ఉదయం మీరు ఒకవేళ సంచి పట్టుకుని గవర్నమెంట్ ఆఫీస్కి వెళ్తున్నారు అంటే ఎవరి కోసం పనిచేయడానికి వెళ్తున్నారు ప్రభు కోసం పనిచేయటానికి వెళ్తున్నారు అది గుర్తుపెట్టుకోండి డోంట్ లెట్ ఎనీవన్ బిల్ ఇట్ యూ బికాస్ యూ వర్క్ ఫర్ యువర్ ఫర్ గవర్నమెంట్ నువ్వు నువ్వు గవర్నమెంట్లో పనిచేస్తున్నావు కాబట్టి నిన్నెవరూ తక్కువగా చూడటానికి వీల్లేదు ముఖ్యంగా సోకాల్ పండితులు సోకాల్ పూజారులు చూడటానికి వీల్లేదు అలాగే నువ్వు నువ్వు ప్రభుకు సమర్పించుకున్నాను అని చెప్పి సేవ చేసినంత మాత్రాన్ని నిన్నెవరూ చులకనగా చుట్టానికి వీళ్ళేరు మేము డబ్బులు ఇస్తున్నాం కాబట్టి వాడు బతుకుతున్నాడు అని అనుకోకండి ఎందుకు అంటే నువ్వు కాదు ఇచ్చేది ప్రభువు ఇస్తున్నాడు నీకు చేతనైతే ఒక చెయ్యి లేకపోతే ప్రభుకు తెలుసు కాకోలముల చేత ఏం చేశాడు నీకు ఇచ్చేది కూడా అట్లే సో దెర్ ఈజ్ నో డిఫరెన్స్ లేటి పైటీ అనేది లేదు సాధారణ వ్యక్తులు పూజారులు అనేది హైందవ్యంలో ఉంది అలాగే యూధా మతంలో ఉంది బైబిల్లో లేదు మతంలో ఉంది మనం ఒక మతం కట్టుకున్నాం ఆ మతం కట్టుకుని ఆ మతంలో తిరుగుతున్నాం కానీ బైబిల్ దృక్పథం అలాంటిది కాదు బైబిల్ దృక్పథంలో అంకుల్ చెప్పినట్లుగా పేతురు హీ కంటిన్యూడ్ ఇన్ హిస్ బిజినెస్ మీకు తెలుసో తెలియదు హిస్టారికల్గా పౌలు హీ కంటిన్యూడ్ ఇన్ హిస్ బిజినెస్ అఖిల పిష్కిలాలు దే కంటిన్యూడ్ ఇన్ దర్ బిజినెస్ అపోల్లో హీ కంటిన్యూడ్ ఇన్ హిస్ బిజినెస్ మీరు దాన్ని ఏమంటారు దావీదు చేసింది బిజినెసే పని అబ్రహాం చేసింది పని కాదంటారా అబ్రహాం చేసింది పని కాదా మొట్టమొదటి విశ్వాసులకు తండ్రి అండి బిజినెస్సే చేశాడు పనే చేశాడు మన ప్రభు మన కోసం చనిపోయిన ప్రభు మూడు సంవత్సరాలు మీరు ఏదైతే సో కాల్డ్ ఫుల్ టైమ్ అంటున్నారో అది చేశాడు ముప్పై ఏళ్ళు ఏం చేశాడు పనే చేశాడు తన యుక్త వయసు ముప్పై ఏళ్ళు కాదులండి తన యుక్త వయసు వచ్చినప్పటి నుంచి తన తండ్రికి సహాయకుడిగా వడ్రంగి పని చేశాడు పని ఆశీర్వాదం డోంట్ లెట్ ఎనీ వన్ బీల్ ఇట్ యూ బికాస్ యువర్ వర్కింగ్ అండ్ డోంట్ లెట్ ఎనీ వన్ బీల్ ఇట్ ఇల్ యూ బికాజ్ యువర్ డూయింగ్ చర్చ్ వర్క్ సో పనిని పనిగా పిలవటంలో సిగ్గుపడకండి